హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము నీతిమంతులు భక్తిహీనులు వారి యొక్క ప్రతిఫలం. నీతిమంతులు భక్తిహీనులు వారి ప్రతిఫలం గురించి ధ్యానించబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాయన, ఈ యొక్క వాక్య భాగములు దీవించి సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము, కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము నాయన మీరు మా ఆ మాటలను మాకు బయలుపరచండి నాయన. నీతిమంతులు ఏమి ఫలితం పొందుతారు తండ్రి, భక్తిహీనులు ఏమవుతారో వివరించి మమ్మలను ఈ హెచ్చరికల ద్వారా భద్రపరిచి సరిచేసి మమ్మల్ని అందరినీ కూడా నీ రాకడకు సిద్ధపరచమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి పొంది నామ తండ్రి. ప్రియబిడ్డలారా, నీతిమంతులు సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయంలో మనకు కొన్ని వచనాలు. నీతిమంతులంటే సన్మార్గులు, మంచి మార్గమున నడిచేవారు. మంచి మార్గమున నడిచేవారికి, నీతిమంతులుగా జీవించేవారికి వారి పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో నీతి కార్యాలకు దూరంగా ఉంటూ నిజాయితీగా జీవిస్తేనే ఈ నీతి రాజ్యం మనకు లభిస్తుంది. కాబట్టి నీతి కార్యాలను మనం జరిగిస్తూ ఉండాలి. నీచమైన కార్యాలకు దూరంగా ఉంటే, నిజాయితీగా జీవిస్తే నీతి రాజ్యం మనకు లభిస్తుంది. కాబట్టి ఈ నీతిమంతులు యొక్క వేరు కదలదు. పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో సామెతల గ్రంథంలో నీతిమంతుల వేరు కదలదు అంటే వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు, కష్టములు, నష్టములు ఏది వచ్చినా వారు కదలకుండా స్థిరంగా నెమ్మదిగా వారు దేనికి కూడా జడియకుండా ఉంటారని. కాబట్టి ఈ నీతిమంతులు ఎప్పుడు కదలకుండా ఉంటారు. వీరి యొక్క తలంపులు, ఆలోచనలన్నీ కూడా న్యాయయుక్తములై ఉంటాయి అని ఈ పన్నెండవ అధ్యాయంలో ఐదవ వచనంలో చెప్పబడింది. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు. ఎవరైతే నీతిగా జీవిస్తుంటారో వారు ఆలోచించేది న్యాయంగా ఆలోచిస్తారు, దుర్మార్గంగా ఆలోచించరు. అందుకే సామెతల గ్రంథంలో మరి ఏడవ వచనంలో ఏమంటుంది? నీతిమంతుల ఇల్లు నిలుచును. నీతిగా జీవించే వారి ఇల్లు స్థిరంగా వారిలో కుటుంబం అంతా కూడా మరి చక్కగా కనిపిస్తూ ఉంటుంది.
నీతిమంతుల ఇల్లు నిలబడుతుంది, నిలుస్తుంది, నిలకడగా ఉంటుంది అని వాక్యం చెప్తుంది. ఇంకా నీతిమంతులు అనే వాళ్ళు దయగలిగి ఉందురు అని చెప్పబడుతుంది. నీతిమంతులు కఠినంగా ఉండరు. వాళ్ళు ప్రతి విషయంలో ప్రతి వారిపైన శత్రువులైనా కూడా వారిపైన దయ కలిగి ఉంటారు. ప్రతి వారు బాగుండాలి, వారికి ఏదైనా సహాయం చేయాలి అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి నీతిమంతులు దయగలిగి ఉంటారు. కాబట్టి వారి యొక్క వేరు చిగుర్చును అంటే వాళ్ళ యొక్క కుటుంబం వాళ్ళ పిల్ల పాపలతో చల్లగా వర్ధిల్లుతారని. నీతిమంతుల వేరు చిగుర్చును. వాళ్ళు ప్రతి విషయంలో కూడా చిగురిస్తూ ఉంటారు, వృద్ధి చెందుతూ ఉంటారు, మోడు బారిపోరు. చాలా కుటుంబాలు మనం చూస్తాము, వాళ్ళ కుటుంబాలు ఎలా మోడు బారిపోతుంటాయో, ఎలా నాశనం అయిపోతుంటాయో చూస్తుంటాం. కాబట్టి నీతిమంతులు దయగలిగి ఉంటారు. నీతిమంతులు వేరు చిగురుస్తుంది. నీతిమంతుడు ఆపదల నుండి తప్పించుకుంటాడు, తప్పించబడతాడు. నీతిగా జీవించేవారు ఎటువంటి ఆపద వచ్చినా కూడా దేవుడు వారు మనుషుల రూపంలో కావచ్చు, మళ్ళీ దేనైనా ఆ ఆపదలో నుండి తప్పించబడతారంట. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆపద నుండి తప్పించబడాలంటే మనం నీతిగా జీవించినప్పుడు దేవుడే మనకు సహాయం. కొంతమందికి చిన్న సహాయం చేసింటే వారు ఆపద కలిగి ఉండకపోవచ్చు, కానీ తప్పింపబడరు. నీతిమంతులను మాత్రము దేవుడు చెప్తున్నాడు, వాక్యం చెప్తుంది, నీతిమంతులు ఆపదలు తప్పించుకుంటారన్నమాట ఆపదలలో నుండి. నీతిమంతులకు సాధ్యమైనంత వరకు ఏ ఆపద సంభవించదని కూడా వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము నీతిగా జీవించాల. మనకు మన కుటుంబంలో ఏ ఆపదలు సంభవించకుండా ఉండాలంటే మనము మన కుటుంబ సభ్యులందరూ కూడా నీతిమంతులుగా జీవిస్తే దేవుడు మనకు సహాయంగా ఉంటాడని ధైర్యంగా ఉంటాం. ఇప్పుడు చూసే ఈ కాలంలో ఉన్నట్టుండి ఎటువంటి ఆపదలతో ఎలా మరి కనుమరుగైపోతున్నారు, ఎటువంటి సమస్యలలో ఆపదలలో చిక్కుకుంటున్నారో చూస్తున్నాం కదా బిడ్డ. కాబట్టి నీతిమంతులు ఏ ఆపద వారికి సంభవించదని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ నీతిమంతులుగా జీవించేవారు పొరుగు వారికి దారి చూపుతారు. నీతిమంతులుగా జీవించే వాళ్ళు పొరుగు వారికి దారి చూపిస్తారు. అరే ఇలా బతుకురా, ఇలా బతుకురా, ఇది మార్గమని. కాబట్టి ఈ మాటలు వింటున్న బిడ్డలారా, నువ్వు నీతిగా జీవిస్తుంటే ఈ లక్షణాలన్నీ నువ్వు కలిగి ఉండి పొరుగువారికి మేలు చేసి దారి చూపించి, ఇదో ఈ వ్యాపారం చేసుకుని బతుకో, ఇదో అక్కడ పని ఉంది, లేకడ ఇక్కడ పోయి ఈ పని ఉంది నేను చెప్తాను, అక్కడ పోయి పని చేసుకోపో, అమ్మ ఇలా నడుచుకో, మీ నాయనకి ఇలా ఇన్ను నాయన, ఈ మార్గం నడుచు అని నీతిమంతులు పొరుగువారికి దారి చూపించేవారుగా ఉంటారు. కాబట్టి నీతిమంతుని మార్గములో జీవము కలదు. వాళ్ళు ఎప్పటికైనా కూడా వాళ్ళు పోయే మార్గం అంతా కూడా జీవంతో ఉంటుంది, మరణానికి దారి తీయదు. ఈ అనీతిమంతుల దారే చాలా నష్టానికి దారితీస్తుంది. కానీ నీతిమంతుల మార్గము జీవం ఉంటుంది. వాళ్ళ మార్గంలో మంచి బ్రతకగలుగుతారు ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ నీతిగా మనము జీవించినట్లయితే మనకు కలిగే ప్రతిఫలం ఏమిటంటే భూమిని స్వతంత్రించుకుందరు. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుందరు అంటే భూమి మీద తమ పిల్లలు, మనమళ్ళు, మనమరాళ్ళు అందరూ కూడా ఇల్లు వాకిళ్ళు కట్టుకొని ఉద్యోగాలు చేసుకుంటూ దేవుని ఆరాధిస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుని మహిమకరంగా భూమిని స్వతంత్రించుకొని జీవిస్తూ ఉంటారు నీతిమంతులు. తర్వాత వాళ్ళు ఏ పరిస్థితిలో కూడా వాళ్ళు క్షేమం కలిగి ఉంటారు. ఏ దానికి కూడా అంత వాళ్ళ భయంకరమైన పరిస్థితులు తొందరగా దేవుడు వారికి క్షేమం ఇస్తాడు. వాళ్ళకి ఫలితం ఏమిటంటే వాళ్ళకి క్షేమము కలిగి సుఖిస్తారని వాక్యం చెప్తుంది. ఎవరు నీతిగా జీవించే వాళ్ళు క్షేమం కలిగి సుఖముగా జీవిస్తారు. కాబట్టి ఈ మాటలు వింటున్న బిడ్డ, మనం నీతిగా జీవిస్తేనే మనకు సుఖం, క్షేమం దొరుకుతుంది. మనము నీతిగా ఉంటేనే మన పిల్లలు ఈ లోకం మీద స్వతంత్రించుకొని చక్కగా బతుకుతారు. తర్వాత దేవుడు నీతిగా జీవించే వాళ్ళ యొక్క హృదయ వాంఛలు తీరుస్తాడు. వాళ్ళు ఏదన్నా అనుకుంటే, అబ్బా కొంతమంది అంటుంటారు, నేను ఇప్పుడే అనుకున్న దేవుడు నాకు అదే పంపించాడు. చాలామంది చెప్తూ ఉంటారు దైవజనులు కూడా. అనుకుంటుండగానే ఇది ఎట్లబ్బా అనుకుంటున్నాను నేను, దేవుడు అనుకోకుండా ఏ వ్యక్తి ద్వారానో ఏ ఏదో రకంగా వాళ్ళకి ఆ సహాయం అందుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి దేవుడు ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క హృదయ వాంఛలను తీరుస్తూ అంటాడంట. వాళ్ళ హృదయ వాంఛలు ఎలాగుంటాయి? మంచివి, దేవునికి ఇష్టమైనవి. వాళ్ళ హృదయ వాంఛలు అన్యాయంగా దురాశగా ఉండవు. కాబట్టి వారి హృదయ వాంఛలు న్యాయమైనవి కాబట్టి దేవుడు తీరుస్తాడు. నీతిమంతుల హృదయ వాంఛలు తీరుతాయి. ఇంకా వాళ్లకు, వాళ్ళ పిల్లలకు, వారి కుటుంబానికి దేవుడే సంరక్షకుడా ఉంటాడు. నీతిమంతుల వాళ్ళ కుటుంబానికి, ఆ వ్యక్తికి సంరక్షకుడేవుడు, కాపాడే దేవుడు దేవుడే.
మామూలుగా కొంత పెద్ద పెద్ద ప్రధానమంత్రులకు, ముఖ్యమంత్రులకు, మినిస్ట్రీలకు వస్తే వాళ్ళకు ఒక సంరక్షకులు ఉంటారు. వాళ్ళ ఎస్కాట్, వాళ్ళను కాపాడేదానికి గన్లు పట్టుకొని వాళ్ళకి ఎవరు ఏమి హాని జరిగించకుండా ఎస్కాట్లు వాళ్ళ వెంట నడుస్తూ ఉంటారు. కానీ ఎంత ఎస్కాట్లు ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళ ఆపద నుండి తప్పించుకోలేరు. ఎస్కాట్ కావలి అంతగా వాళ్ళని కాపాడలేదు. చాలామంది చూసినాం కదా, ఇందిరాగాంధీని చంపేశారు, మరి రాజీవ్ గాంధీని, చాలామంది మహాత్మా గాంధీని, ఎంతమంది ఉన్నా కూడా ఈ ఎస్కాటు ఈ రక్ష కాపాడలేరు. కానీ నీతిమంతులు కా రక్షకుడుగా ఉండేది ఎవరు? దేవుడే. దేవుడే వాళ్లకు సంరక్షకుడుగా ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా కాపాడతాడు, తప్పిస్తాడు. కాబట్టి వారి యొక్క స్వాస్థము సదాకాలం ఉంటుంది. అంటే చాలా కాలం వరకు ఎల్లప్పుడూ వాళ్ళ స్వాస్థ్యం అంటే వారికి దేవుడు ఇచ్చినటువంటి ఐశ్వర్యం కావచ్చు, భూములు కావచ్చు, ఇల్లు కావచ్చు, వాకిలు కావచ్చు, వాళ్ళకి ఇచ్చిన బిడ్డలు కావచ్చు, వాళ్ళకి ఇచ్చిన బంధువులు అన్నీ కూడా వాళ్ళకు వాళ్ళ స్వాస్థము వాళ్ళకు దేవుడు నిలబెడతాడంట. నిలు నిలిచి ఉంటుంది వాళ్ళ యొక్క స్వాస్థ్యం. ఫలానా వాళ్ళ ఇల్లు, ఫలానా వాళ్ళ కుటుంబం, ఫలానా వాళ్ళ మనమడు మనమరాలు. కొంతమంది అంటారు వారి వంశమే లేకుండా బాయప్ప, కొన్నాళ్ళకు వాళ్ళను గుర్తుపట్టేదానికి కూడా భూమి మీద లేకుండా పోతుంది. నీతిమంతులైతే వాళ్ళ స్వాస్థము వాళ్ళకున్నదంతా కూడా నిలిచే ఉంటుంది, కాపాడుతూ ఉంటాడు దేవుడు. ఇంకా వాళ్ళ యొక్క బిడ్డలు, నీతిమంతుల యొక్క బిడ్డలు దేవుడు విడిచిపెట్టడం కానీ, వారి బిడ్డలు బిచ్చమెత్తుకోవడం కానీ ఉండదు. వారి బిడ్డలను సంరక్షణ, వాళ్ళు చక్కగా బతకాల్సిందంతా దేవుడే బాధ్యత తీసుకుంటాడు. నీతిమంతుల పిల్లలు బిచ్చమెత్తుకోవడం జరగదు, ఎందుకంటే దేవుడు విడవడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము నీతిగా జీవిస్తాం. మన పిల్లలను నీతిమంతులుగా జీవింపజేసుకుంటే, వారిని అట్ట చేస్తే మన పిల్లలను మనమున్నా లేకపోయినా దేవుడు వారిని బిచ్చమెత్తుకునేటట్టుగా చేయుడు, వాళ్ళని విడవడు. నా బిడ్డలను దేవుడు విడవడులే అని గొప్ప విశ్వాసం నీకు ఉండాలంటే నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా జీవించాలి. కాబట్టి వాళ్ళు ఏ ఆపత్కాలం అందైనా కూడా వారు సిగ్గుపడరు. వాళ్ళని సిగ్గుపడేటట్టు చేయుడు దేవుడు. నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరు అని వాక్యం చెప్తుంది. ఆయన బిడ్డలు, ఆయన నీతిగా జీవించే బిడ్డలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు సిగ్గుపడేటట్టు సిగ్గుపరచడు ఆయన. అవమానం పొందేటట్టుగా చేయడు. నీతివంతుగా జీవిస్తే మనకు కొంచెం ఏదైనా బాధ కలిగినా మళ్ళా దానిని దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. దేవుని మనం ఘనపరిచే వాళ్ళముగా నీతిమంతులుగా జీవించాలి. మనం ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా కాపాడబడతామని ఇవన్నీ కూడా కీర్తనల ముప్పై ఏడో గ్రంథంలో రాయబడి ఉంది ప్రియబిడ్డలారా. కీర్తన ముప్పై ఏడో గ్రంథంలో చూస్తే మరి కీర్తన ముప్పై ఏడు మూడు తొమ్మిదిలో ఇరవై రెండు ఇరవై ఎనిమిదిలో భూమిని స్వతంత్రించుకుందురు. కీర్తన ముప్పై ఏడు పదకొండులో క్షేమం కలిగి సుఖించెదరు. ముప్పై ఏడు మరి నాలుగులో కీర్తన గ్రంథంలో వారి హృదయవాంఛలు తీర్చబడును, వారు సదాకాలం నిలుచుందురని పద్దెనిమిదవ వచనంలో, ఆపత్కాలమందు వారు సిగ్గునందరని పంతొమ్మిదవ వచనంలో, విడవబడరు వారి సంతానం బిచ్చమెత్తుకోదని ఇరవై ఐదవ వచనములో, కాపాడబడుదురని ఇరవై ఎనిమిదవ వచనంలో చెప్పబడింది ప్రియబిడ్డలారా నీతిమంతుల గురించి. కాబట్టి ఇవన్నీ మనం కలగాలంటే మనము నీతిగా జీవించాలి. అయితే ప్రియబిడ్డలారా, భక్తిహీనులు దుర్మార్గులు, భక్తిహీనులు అంటే దుర్మార్గులు, దుష్టులు. వారి పరిస్థితి ఏంటంటే భక్తిహీనుల యొక్క తలంపులు, వాళ్ళ యొక్క బలులు, ప్రార్థనలు దేవునికి అసహ్యం. భక్తిహీనంగా ఉండి వారు చేసే తలంపులు కానీ, వాళ్ళు దేవుడికి అర్పించే బలులు కానీ ఏం చేసినా కూడా దేవుడికి అవి చాలా అసహ్యపడుతూ ఉంటాయి. ఎందుకంటే వాడు భక్తిహీనంగా ఉండి ఇవన్నీ చేస్తే దేవుడికి అసహ్యం ముట్టుకుంటుంది. కాబట్టి ప్రియబిడ్డలారా, భక్తిహీనుల వలన ఎవరు కూడా స్థిరపరచబడరు. భక్తిహీనత వలన అభివృద్ధి చెందుతారనుకునేది మన భ్రమ. వాళ్ళు కొంతకాలం బాగున్నట్లే ఉంటారు కానీ స్థిరపరచబడరు ప్రియబిడ్డలారా. అవకతవకలుగానే ఎన్ని కష్టాలో, ఎన్ని అబ్బా, నేను చాలా కుటుంబాలు చూశాను. భక్తిహీనత, దేవుణ్ణి వదిలేసి రకరకాలుగా జీవిస్తున్నారు బిడ్డలారా. పిల్లలు పెళ్ళిళ్ళయి భర్తలను విడిచి, పెళ్ళిళ్ళు గాక, ఉద్యోగాలు రాక, రోగాలతో సాక్ష్యమైన కుటుంబాలు ఉన్నాయి. మరి తింటున్నారు, బ్రతుకుతున్నారు, పిల్లలు కంటున్నారు. వాళ్ళు పిల్లలు ఏదో వాళ్ళు ఎట్టెట్లా ఉండారో, వారికి సరైన విద్యాబుద్ధులు లే, సరైన పోషణలే, తల్లిదండ్రుల ప్రేమలే. తల్లికి బిడ్డల మీద ప్రేమ ఉండదు సరిగా, ఎప్పుడో ఏడుస్తారు. పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు. వీళ్ళందరూ కూడా స్థిరంగా లేనట్టు వారుగా ఉంటారు ప్రియబిడ్డలారు. భక్తిహీనులు వారి కుటుంబాలు ఎట్లా అల్లకొల్లలంగా ఉంటాయో. మరి మన కుటుంబం భక్తిహీనంగా ఉండే కుటుంబంగానే ఉందా?
మనము నీతిమంతుల కుటుంబంగా ఉందో ఆలోచించే బిడ్డ. భక్తిహీనులు చెప్పే ఆలోచనలన్నీ మోసకరాలుగా ఉంటాయి. దేవుని యందు భయభక్తులు లేని మాటలు మనం వింటే మోసపోతాం. దేవుని యందు భయము భక్తి కలిగిన మాటలు వింటే మనకు మేలు జరుగుతుంది. కానీ ఈ భక్తిహీన, దేవుని భక్తి లేదు, ఏం లేదు, అటువంటి వారి మాటలు చాలా వరకు మోసకరంగా ఉంటాయి. భక్తిహీనుల మాటలు మనము వినకూడదు ప్రియబిడ్డ. కాబట్టి ఏంటేంటో చెప్తారు, నేను దేవుని ఎక్కువ ప్రార్థన చేస్తాను, దేవుని అట్లా అడుగుతానా, నేను ఇట్లే మాట్లాడుతాను, నేను ఈ వాక్యాన్ని వాక్యం కూడా బాగా చెప్తారు. ఒక మనం ఒక మాట ఎత్తుకుంటే వాళ్ళు రెండు మాటలు దేవుని వాక్యాలు చెప్తారు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు, ఆ పిల్లలకు అదే చెప్తున్నా, నేను ఇదే మాట్లాడుతున్నానని. కానీ భక్తి అనేది సరిగా ఉండదు ప్రియబిడ్డ. అటువంటి వారి మాటలు ఆలోచనలు మోసకరములని చెప్పబడింది. కాబట్టి ఈ భక్తిహీనుల మాటలు వింటే అది నరహత్యతో సమానమని వాక్యం చెప్తుంది ప్రియబిడ్డలారా. పన్నెండవ అధ్యాయం సామెతల గ్రంథంలో ఐదవ వచనంలో అది వాళ్ళ మాటలు వింటే కొట్లాడుకొని సావాల. భక్తిహీనుల మాటలు నెమ్మదిపరచవు, కొట్టాటలు రేపి వాళ్ళు కొట్టుకునేటట్టు చేస్తాయి. కాబట్టి భక్తిహీనుల యొక్క మాటలు హత్య చేసేవారితో సమానమని చెప్పబడుతుంది. కాబట్టి ఈ భక్తిహీనంగా ఉండేవాళ్ళు ఎప్పటికైనా పాడైపోదురు అని ఉంది. పాడైపోతారు ప్రియ బిడ్డలారా. ఎంతోమంది చూశాను. ఒక తల్లి భర్తను పోగొట్టుకున్నది, ఉన్న ఒక కొడుకును పోగొట్టుకొని ఆ ఉన్న వ్యక్తి కూడా అనారోగ్యం పాలై ఉన్నారు. ఎందుకు? దేవుని భక్తి లేదు. ఎప్పుడు ఏదో మాటలు, ఏదో వితండము, ఏదో వాళ్ళకు తెలిసినటువంటి రాజకీయము, లాజిక్కులు మాట్లాడతారు. ఈ లాజిక్కులతో ఒక స్త్రీ భర్తను పోగొట్టుకునింది, ఉన్న ఒక కొడుకును పోగొట్టుకునింది. దేవుడంటే సంవత్సరానికి ఒకసారి ఆ చర్చికి పోవడము, ఏదో వాళ్లకు జ్ఞాపకార్థం ఏదైనా చేయాలంటారు చూడు, అప్పుడు పోతారు ఆ దేవుని కాడిపోయి, మా యొక్క కొడుకు పేరిట ఇది ప్రార్థన చేయనాయన, మా భర్త పేరిట ప్రార్థన చేయి. ఈ భక్తిహీనుల వల్ల ఏమైపోయింది? అటువంటి పురుషులైన స్త్రీలైన భక్తిహీనులు ఏమైపోతున్నారు ప్రియబిడ్డలారా? వాళ్ళ యొక్క జీవితాలే పాడైపోతున్నాయి. మనుషులే లేకుండా పాడై వాళ్ళు కనపరాకుండా పోతున్నారు. కాబట్టి భక్తిహీనతగా ఉంటే నువ్వు చాలా డేంజర్. కాబట్టి దేవుని యందు భయము భక్తి అవలంబించు, భయపడు దేవునికి. ఇంకా భక్తిహీనులు వాళ్ళ యొక్క ప్రేమ అంతా కూడా క్రూరత్వమే అని చెప్పబడింది వాక్యం. భక్తిహీనుల ప్రేమ అది చాలా అంత క్రూరత్వమైన ప్రేమ.
అది నిజమైన ప్రేమ కాదు. మనుషులు కోపం వచ్చిందంటే వాళ్ళు చచ్చేంత వరకు కొడుతూ ఉంటారు పిల్లలను. వాళ్ళ మాటలు ఏమంటే ప్రేమతో మాట్లాడుతుంది, ప్రేమను బట్టి అట్లా తిడుతున్నారు, ప్రేమను బట్టి అట్లా కొడుతున్నారు. భార్య అంటే ప్రేమే, పిల్లలంటే ప్రేమే. భక్ దేవుని భక్తి లేకుండా నేను ప్రేమ అంటే ఆ ప్రేమ నాలో క్రూరత్వం ఉంటుంది బిడ్డ. వాళ్ళ యొక్క ప్రేమలో క్రూరత్వమే అని వాక్యం చెప్తుంది. ఈ భక్తిహీనులు దోపుడు సొమ్మును ఆశిస్తుంటారు. వాళ్ళ సొమ్ము వీళ్ళ సొమ్ము ఎలా కొట్టేస్తామా, ఎలా దోచుకుందామా, ఎలా మేము పైకి వస్తామా అనే ఉంటుంది. కానీ వాళ్ళ కష్టపడి కష్టార్జితాన్ని సమకూర్చుకోవాలని ఉండదు. ఎవరో సమర్చుకుంటే అది దోపిడీ చేయాలని ఉంటుంది భక్తిహీనులు. కాబట్టి భక్తిహీనులు ఎప్పుడు కూడా కీడులో నిండి ఉంటారు. వాళ్ళు కీడు, వాళ్ళకి ఏదో ఒకటి కీడు జరుగుతూనే ఉంటుంది, అయినా మారరు. ఎన్ని కీడులు సంభవిస్తున్నా, ఎన్ని నష్టాలు ఉన్నా కూడా దాంట్లోనే నిల్చుంటారు. వాళ్ళ ప్రవర్తన మరి వారికి దారి తప్పించేది. ఎందుకంటే వారి భక్తిహీనులు కాబట్టి వారి ప్రవర్తన వారిని దారి తప్పించి వాళ్ళ నాశనానికి తీసుకుపోతుంది. కాబట్టి భక్తిహీనులకు కలిగే ప్రతిఫలం ఏమిటంటే ప్రియబిడ్డలారా, వాళ్ళు గడ్డి వలె వాడిపోదురని చెప్పబడుతుంది కీర్తన గ్రంథంలో. వారు అంతరించిపోదురు, వారు నిర్మూలమగుదురు, వారు నశించిపోదురు, ప్రభు వారిని చూచి నవ్వుతాడని ఉంది. కాబట్టి ప్రియబిడ్డలారా, వారు కత్తి వారి హృదయంలోనే దూరునని ఉంది. భక్తిహీనులు వారి మాటల చేత వాళ్ళే పొడుచుకున్నట్లుగా ఉంటుంది ప్రియబిడ్డ. కాబట్టి వారి యొక్క బాహువులు విరవబడతాయి, వారి సంతానము నిర్మూలమైపోతుంది. కాబట్టి నా ప్రియబిడ్డ, నువ్వు భక్తిహీనంగా ఉన్నావా? ఈ మాటలు విని భయపడు. నేను దేవుడంటే నాకు భయం లేదు, నేను ఎండిపోయే స్థితిలో ఉన్నా, ఇప్పటికైనా దేవునికి భయపడితే నీకు ఆయన జీవింపచేస్తాడు, చిగురింపచేస్తాడు బిడ్డ. నీ కుటుంబం నీవు నశించిపోకుండా, భక్తిహీనులు నశించిపోదురని చెప్పబడింది, భక్తిహీనులు నిర్మూలమైపోతారని చెప్పబడుతుంది వాక్యం. కీర్తన గ్రంథంలో ముప్పై ఏడవ కీర్తన మనం చూసినట్లయితే ప్రియబిడ్డలారా, నశించిపోతారు ప్రభువును వారు చూచి మరి వీళ్ళు ఇంతే అని చెప్పేసి ఆయన కూడా నవ్వుకుంటాడు, దేవుడు కూడా. కాబట్టి నీవు భక్తిహీనలో ఉంటే నీతిమంతుడుగా ఉండాలని నీకు కోరిక ఉంటే ఇప్పటికైనా ఈ మాటలు విన్న బిడ్డ, నీతివంతుడుగా జీవించు. ఎన్ని ఆశీర్వాదములు, ఎన్ని ఫలితాలు పొందుతావు. కాబట్టి భక్తిహీనకు పలిగే మరి ఆ ఫలితం ఏంటంటే వాళ్ళకు సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, వారికి ఎటువంటి లాభం ఉండదు, ప్రయోజనం ఉండదు. భక్తిహీనతతో సంతోషం మనం పొందుకోలేం, సమాధానంగా ఉండలేం, అన్నీ పోగొట్టుకుంటాం, నాశనంలోనికి పోతాం. మనము మన కుటుంబాలు, పిల్లలు నిర్మూలమై నాశనం కాకుండా ఉండాలంటే మనము నీతిమంతులుగా ఉంటే వారి యొక్క ప్రతిఫలము నిత్య సంతోషము, నిత్య రాజ్యము, నిత్య జీవం.
నీతిమంతులుగా జీవిస్తే మనకు భూమి మీద సంతోషమే, ఇంకా నిత్య సంతోషం, ఇంకా నిత్య జీవం. ఆ నిత్య రాజ్యంలో మనము, మన పిల్లలు అందరూ కూడా దేవ్ ఆ సమయంలో దేవుడు తన రాజ్యంలో చేర్చుకుంటాడు. ఆ జీవంలో మనకు చోటు ఉంటుంది. కాబట్టి ప్రియబిడ్డలారా, భక్తిహీనతగా ఉన్నావా, నీతిమంతుడుగా జీవిస్తున్నావా, ఈయన మాటలు వింటున్నావా, ఆలోచన చెయ్యి. నీ జీవితాన్ని నువ్వు చూసుకో ఒకసారి. నీ జీవితం ఎలాగుంది, నా భక్తి ఏంటి, నేను ఎలా ఉన్నా, ఎక్కడుంది నా దగ్గర భక్తి, దేవుడంటే నాకు భయం లేదు, ఇలా జీవిస్తే నాకు ఇటువంటి వినాశనమా, నా బిడ్డలకు, నా కుటుంబానికి ఇంత మేము కనిపించకుండా పోతారు అని వాక్యం చెప్తుంది. ఎండిపోతారు. ఎన్నో ఎండిపోయిన జీవితాలు. భక్తి, దేవుడు అంటే భయమే లేదు. ఈనాడు ఎండిపోతున్నాయి జీవితాలు ఎంతోమంది. దేవుడు అంటే భయం లేదు. ఎంత చెప్పినా ఎంత చెప్పినా దేవుని భయం పుట్టడం లే. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ మాటలు దేవుడు నీకు అందిస్తున్నాడు. భక్తిహీనులు అంతరించిపోతారు. మాటలు వింటున్న బిడ్డ, నీ పిల్లలు, నీ కుటుంబము నిత్యము నిత్య జీవంలో చేరాలి, ఇక్కడ బాగుండాలి అంటే నువ్వు దేవుని యందు భయం కలిగి ఉండు చాలు, దేవుని యందు భక్తి కలిగి ఉండు చాలు, దేవుడి సమస్తం నీకు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ బిడ్డలారా, కాబట్టి నువ్వు నశించిపోకుండా, నీ బిడ్డలు నశించిపోకుండా, నీ కుటుంబం నశించిపోకుండా, నీ స్నేహితులు నశించిపోకుండా ప్రతి వారిని భక్తిలో నడిచే గొప్ప బిడ్డగా నువ్వు తయారు కావాలి. ఈ యొక్క మాసం, ఈ జనవరి మాసంలో, నూతన సంవత్సరంలో భక్తిని పెంచుకో, బైబిల్ చదువుకో, ధ్యానించు, ప్రార్థనకు ఎక్కువ సమయం గడుపు. నీకున్న ఎన్నో కలాపాలతో, ఎన్నో పనులతో, వ్యర్థమైన వాటితో కాలం గడుపుతున్నావేమో. ఇప్పటి నుండి అయినా ప్రియబిడ్డ దేవునితో గడుపు, దేవుని ముందు భయము భక్తి పెంచుకో. నీ పని ఏది చేస్తున్నా మంచిదా చెడ్డదా అని ఆలోచించు. భక్తిహీనత వలన ఎంతటి వినాశనము నీ మీదకి వస్తున్నదో గ్రహించు బిడ్డ. కాబట్టి పిల్లల విషయంలో కూడా నువ్వు వారిని భక్తిపరులుగా పెంచు. చిన్నప్పుడు భ దేవుని యందు భయంలో పెంచు వారిని. అటువంటి సేవకు సేవకుల దగ్గర సండే క్లాసులకు పంపించండి, బైబిల్ చదివించండి, మీరు ముందు మారండి, కుటుంబాన్ని రక్షించుకోండి. దేవుడిట్టి కృప మీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. నా ప్రభువా, నా తండ్రి దేవా, మమ్మలను నీతిమంతులుగా తీర్చిదిద్దమని, విన్న బిడ్డలందరూ కూడా నీతి ఫలములు ఫలించినట్లుగా, వాళ్ళు చే వేరు చిగురుచినట్లుగా, వారి సంతానము ప్రభువా సిగ్గుపడకుండా, బిచ్చమెత్తుకోకుండా సంరక్షణలో, నీ సంరక్షణలో ఉండాలి అంటే మేము నీ యందు భయభక్తులు కలిగి ఉండాలి. అట్టి నీతిని మాకు నేర్పించు, నీ యందు భక్తిని మాకు కలిగించు. ఏ బిడ్డలైతే ఇప్పటికే ప్రభు ఎంతోమంది భక్తిహీనులై నాశనమైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ప్రభు. చూడు నాయన, ఒక్కొక్క కుటుంబం ఎలా నాశనం అయిపోతున్నది, ఎలా అంతమైపోతున్నారు ప్రభువా, ఎండిపోతున్నారు ప్రభువా, కనపరాకుండా పోతున్నారు ప్రభువా. కనికరించండి నాయన, వారితో మాట్లాడండి, సేవకులను పంపండి, వాక్యమును పంపించండి. వారు మారు మనసు పొందినట్లుగా, ఒప్పించినట్లుగా నీ వాక్యము బలవంతము చేసి వారిని మార్చబడుటకు సహాయం చేయి ప్రభువా. నైనా అనీతిమంతులుగా భక్తిహీనులుగా జీవిస్తున్న బిడ్డల కొరకు ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాం. వింటున్న బిడ్డలు ఈ సమాజంలో, సంఘంలో, లోకంలో ఎంతోమంది భక్తిహీనత చేతనే ఎన్నో దుష్కార్యములు చేస్తూ శరీరాన్ని నాశనం చేసుకుంటూ, కుటుంబాన్ని నాశనం చేసుకుంటూ ప్రభు గతించిపోతున్నారు, కనపరాకుండా పోతున్నారు, కనుమరుగైపోయారు ప్రభు. నాయన ఇదిగో ఈ సమయంలో విన్న బిడ్డలను ఆశీర్వదించు, నీతిమంతులుగా తీర్చిదిద్దు, నీతిమంతులు పొందే ప్రతిఫలమును పొందుకునే కృప వారికి దయచేయి, ఆశీర్వదించు ప్రభు. నాయన కీర్తన గ్రంథం పన్నెండవ ముప్పై ఏడవ కీర్తన చక్కగా నీ బిడ్డలు చదువుకొని, సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం చదువుకొని ఇంకా గ్రహించి వాళ్ళ ఇంకా తన ప్రయత్నముల ద్వారా దేవుని ధ్యానించి దేవుని వాక్యమును హత్తుకొనున్నట్లుగా చేయమని ఈ మనవులన్నీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.